హలో, హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. భూమి వివరములకి వెళితే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సంగం మండలం కిందకు వస్తుంది ఈ ప్రాపర్టీ. టోటల్గా 12 ఎకరాలండి. టోటల్గా 12 ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 12 లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి. ఈ ల్యాండ్ ఓనర్స్ వచ్చి నలుగురు అండి. ఈ ల్యాండ్ ఓనర్స్ వచ్చి నలుగురు. పట్టాదారు పాస్బుక్, 1B అడంగులో, RHS copy, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి. టైటిల్ అయితే క్లియర్ అండి. 12 ఎకరాలండి. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 12 లక్షలు చెప్తున్నారు. మనం బేరం మీద పోయి ఒకసారి సైట్ విజిట్ చేసుకొని మీకు ల్యాండ్ నచ్చినట్లయితే డైరెక్ట్ కాడ రైతుల కాడే కూర్చోబెడతాను, వచ్చి మాట్లాడుకొని డీల్ క్లోజ్ చేసుకోండి. ప్రస్తుతానికి ఈ 12 ఎకరాల్లో వాళ్ళు వరి పండిస్తున్నారు రైతులు. ఈ 12 ఎకరాల్లో వరి పండిస్తున్నారు. మీరు నచ్చింది ఏ పంట కావాలో ఆ పంట వేసుకోవచ్చండి. ఎర్రనేల కాబట్టి సాయిల్ అయితే ఎక్స్ట్రాడినరీ సూపర్గా ఉంటుంది. సాయిల్ అయితే ఎక్స్ట్రాడినరీ సూపర్గా ఉంటుంది. సాయిల్ అయితే బత్తాయి కానీ, నిమ్మ కానీ, మామిడి చెట్లు కానీ మీకు నచ్చింది అంటే మీరు రైతులు కాబట్టి కొనేవాళ్ళు మీకు అవగాహన ఉంటుంది కాబట్టి మీకు అన్నీ తెలిసి ఉంటుంది కాబట్టి ఎర్రనేల కాబట్టి ఏ ల్యాండ్ అయినా ఏ పంట అయినా వేసుకోవచ్చండి. టోటల్గా 12 ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 12 లక్షలు చెప్తున్నారండి. ప్రస్తుతానికైతే చెరువు పారుదల అయితే ఉంది. చుట్టుపక్కలంతా మోటార్లు వేస్తున్నారు, బోర్లు అయితే వేస్తున్నారు. 2.5 నుంచి 3 ఇంచు వాటర్ వస్తుందండి. ఫినిషింగ్ అయితే లేదు ఈ ల్యాండ్కి అయితే, ఫినిషింగ్ అయితే లేదు. ఒక సైడ్ అయితే ఉంది ఫినిషింగు, ఈ ల్యాండ్కి అయితే ఫినిషింగ్ అయితే లేదు. మనం ఫినిషింగ్ వేసుకోవాల్సి వస్తుంది. సంగం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి 4 కిలోమీటర్ డిస్టెన్స్ అండి ఈ పొలంలోకి. బాంబే హైవే అంటే నెల్లూరు టు కడప బాంబే హైవే నుంచి ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్ అండి ఈ పొలంలోకి. సంగాము కలిగిరి ఇంజమూరు మెయిన్ రోడ్ నుంచి ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. విలేజ్లో నుంచి తార్ రోడ్ నుంచి ఒక మెటల్ రోడ్డు, మీరు వీడియోలో కూడా చూడండి, 30 ఫీట్ రోడ్డు, అది పంచాయతీ రోడ్డు అండి, గవర్నమెంట్ రోడ్డు. డైరెక్ట్ పొలంలోకి కారు వెళ్ళిపోతుందండి, ఇబ్బంది లేదు. 1 km distance వస్తుంది ఈ పొలంలోకి. పక్కనే ఈ పొలానికి చెరువుకి దాదాపు ఒక 200 అడుగుల డిస్టెన్స్లో ఉందండి. చెరువు పారుదల వస్తుంది. ఫస్ట్ చెరువు పారుదలను. ప్రస్తుతానికి మోటార్లు అయితే లేవు, ఫినిషింగ్ అయితే లేదండి. ఈ పొలానికి మనం వేసుకోవాల్సి వస్తుంది. మోటార్లు అయితే చుట్టుపక్కలంతా పడి ఉన్నాయి బోర్లు. 2.5 నుంచి 3 ఇంచు వాటర్ వస్తుంది. మంచి ల్యాండ్ అండి. నెల్లూరు సిటీకి దగ్గరలో వస్తుంది. నెల్లూరు సిటీకి అయితే దాదాపు 45 km distance వస్తుందండి ఈ ల్యాండ్కి. ఎర్రనేల. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, మీరు సైట్ విజిటింగ్ వచ్చేటప్పుడు ఒక 2 డేస్ ముందే కాల్ చేయండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్గా చెప్తున్నాను. ఓకేనండి, thank you sir, ఉంటానండి. పూర్తిగా ఈ వీడియో చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఉంటానండి, thank you sir, ఉంటానండి.